Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను గణపతి పూజకు సంబంధించిన వీడియో పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఎలా చేసుకున్నాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎవ్రీ ఇయర్ మా సార్ దగ్గరుండి చేపించేవాళ్ళు. ఈ ఇయర్ అసలు మా సారు లేరనమాట, బయటికి వెళ్ళారు. సో వాళ్ళ ఆఫీస్లో గణపతి పూజ ఉందని తను అక్కడికి వెళ్ళారు. ఇంట్లో నేను చేశానన్నమాట. ఇంకా గణపతిని పెట్టాలంటే ముందు మనకి కింద క్లాత్ వేసి బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి పెడతాం కదా, సో అలా పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా పత్రి వీళ్ళు ముందు రోజే షాపింగ్ చేసి పత్రి మొత్తం కొనుక్కొచ్చారు. సో స్పెషల్గా మనం వినాయకుడికి ఏవైతే పెడతామో అంటే సీతాఫలాలు, ఇంకొకటి మారేడుకాయలు, వెలక్కాయలు, మొక్కజొన్నలు, ఇంకా పత్రి, గణేష్కి ఇష్టమైన గరిక పత్రి అన్నీ పెట్టానన్నమాట. గణేష్కి చుట్టూ యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ కొంచెం పెద్దది తీసుకొచ్చేవాళ్ళు గణేష్ని. మట్టి గణపతే పెట్టామండి ఇన్ని ఇయర్స్ నుంచి. మేము ఒక్క ఇయర్ కూడా కలర్ గణపతిని అసలు ఎప్పుడూ పెట్టలేదు. ప్రతి సంవత్సరం కూడా మట్టి గణపతినే పెట్టామన్నమాట. సో అలానే ఈ ఇయర్ కూడా మట్టి గణపతినే తీసుకొచ్చాము. కొంచెం మనకి వీడియో కొంచెం షాడో వచ్చినట్లు ఉంటుంది. ఎందుకు అంటే ఈ వినాయక చవితి రోజు మొత్తం వర్షం కదా, సో చీకటి చీకటి ఉందని నేను లైట్ వేశాను. లైట్ వేసినప్పుడు మనకి వీడియోకి స్టాండ్ పెట్టి పెట్టాను కదా, సో ఆటోమేటిక్గా అది కొంచెం డార్క్ డార్క్ వస్తుందన్నమాట. నెక్స్ట్ గణపతిని అయితే పెట్టేసుకున్నాను. తర్వాత పెద్ద గణపతి అయితే పెద్ద మాల తెస్తుండే, కాకపోతే గణపతి చిన్నగా ఉంది కదా, సో జాజుల మాల ఉంటే అది వేసేసాను నేను. ఇంకొకటి ఏంటంటే మా సారు ఉంటే మంచిగా మంత్రాలతో ఏది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని కన్ తను కరెక్ట్గా చెప్తారు. దాని ప్రకారం నేను చేసుకుంటాను ఎవ్రీ ఇయరు. ఈసారి ఏంటంటే సొంతగా నేను అంటే నాకు తెలిసిన పద్ధతిలో చేసుకున్నాను. ప్రింట్ తీసుకొని గణపతి పూజ విధానం ఉంటుంది కదా, అది నేను ప్రింట్ తీసుకొని ఫస్ట్ టైం అన్నీ నేనే చేసుకున్నాను ఈసారి. ఇంకా గణేష్ని పెట్టేసుకొని ఫ్లవర్స్ పెట్టేసుకొని గణేష్ని అలంకరించుకున్నాను. ఎవ్రీ ఇయర్ పెద్దది పెడతామని చెప్పాను కదా, ఈసారి చిన్నది పెట్టారు. లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ఇంట్లోనే టబ్లో నిమజ్జనం చేసామన్నమాట. లాస్ట్ టైం నేను వీడియో కూడా పెట్టాను లాస్ట్ ఇయర్. ఇంట్లోనే టబ్లో వాటర్ వేసేసి పసుపు కుంకుమ ఫ్లవర్స్ వేసేసి ఇంట్లోనే చేశాను. కానీ ఈ ఇయర్ ఏంటంటే బయట చేద్దాము అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంట్లో చేసిన తర్వాత అవి ఎంత మట్టి గణపతి అయినా ఎంతో కొంత కెమికల్ కలవకుండా అయితే అంత షేపు అంత నీట్గా అంత స్మూత్గా ఫినిషింగ్ రాదు. అదేంటంటే దాంట్లో నిమజ్జనం చేసిన తర్వాత అది కొంచెం మట్టి అనేది మెత్తగా స్మూత్గా సిమెంట్ లాగా అయిపోతుంది. అది లాస్ట్ టైం మా సారు మొక్కలకు వేశారు కానీ అంత మంచిగా అనిపించలేదు. సో నిమజ్జనం చేద్దామని చెప్పేసి చెరువు దగ్గరికి తీసుకెళ్దాము అని అనుకున్నాము.
ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నా. పూజ చేసుకున్నాక నేను హారతి ఇవ్వడానికి ముందు వచ్చారనమాట మా సారు. సో అప్పుడు వచ్చి కొన్ని మంత్రాలు చదివారు. నేను చదువుకున్న తర్వాత తను కొన్ని మంత్రాలు చదివారనమాట. లాస్ట్ మినిట్ అంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది అనగా తను వచ్చారనమాట. సో ఆ టైంలో తను నేను ఎక్కడి వరకు అయితే చేశానో అక్కడ నుంచి తను కంటిన్యూ చేశారు. నేను మంత్రాలు చదివింది పెట్టలేదు దీంట్లో, అంటే చదివాను కానీ అది తీసేసాను. ఓన్లీ పూజ చేసే వరకు మాత్రమే పెట్టాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఇయర్ గణపతిని యాక్చువల్గా మేమే నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాము. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే పెద్ద గణపతి దగ్గర పెట్టేస్తే నైన్ డేస్ వరకు పూజలు జరుగుతాయి కదా, సో మంచిగా ఉంటుందని చెప్పేసి పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు పూర్వంశ్ పెద్దగా అవుతున్నాడు కదా, లేదు మనమే నిమజ్జనం చేద్దాం అన్నాడు. లాస్ట్ ఇయర్ కూడా తనే దగ్గరుండి చేశాడనమాట టబ్లో. సో ఈ ఇయర్ కూడా తను మనమే చేద్దాం నిమజ్జనం అంటే తనకి తెలియక నదిలో నేనే వేస్తాను గణేష్ని, నదిలో నేనే కలుపుతాను అని అంటున్నాడు. నది కాదు చెరువు దగ్గరికి తీసుకెళ్దాము అని చెప్పాను. సో తను కంపల్సరీగా చెరువులో నిమజ్జనం చేయడానికి రెడీగా ఉన్నాడనమాట. పెద్ద గణపతి దగ్గర పెడదాం నాన్న అంటే వద్దు అని అంటున్నాడు. సో ఆ పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మా సార్ వచ్చిన తర్వాత హారతి ఇచ్చానమాట. మనకి ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం కదా. సో నేను ఇంట్లో ఈ గణపతిని పెట్టకపోయినా నా దగ్గర అయితే గణపతి విగ్రహం ఉంది చిన్నది, ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ప్రతిరోజు ఆ గణపతికి హారతి ఇవ్వకుండా ఉండమన్నమాట. ఇంకొకటి మా వాడు బుక్స్ పెట్టుకున్నాడు, మంచిగా తెచ్చుకొని బుక్స్ పెట్టుకున్నాడు, బుక్స్కి పూజ చేసుకున్నాడు. తను పక్కకు వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత వచ్చి హారతి తీసుకున్నాడు అనమాట. హారతి తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు అక్కడ వేసి హారతి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా తను ఏంటంటే హాలిడే కదా, అదే ధ్యాసలో ఉన్నాడు. నెక్స్ట్ ప్రసాదాలు కూడా నేను ఎక్కువ చేయలేదండి, ఎందుకంటే ప్రసాదాలు చేసుకుంటూ కూర్చుంటే పూజ కాన్సన్ట్రేషన్గా చేయలేకపోతున్నాం. అందుకే only three items and fruits పెట్టాను. ఉండ్రాళ్ళ పాయసం వినాయకుడికి ఇష్టం కాబట్టి అది చేశాను, సేమియా చేశాను, శనగల ప్రసాదం చేశాను. సో ఇవే నైవేద్యంగా పెట్టాను. కొబ్బరికాయ, ఫ్రూట్స్ ఇవి కలిపి నైవేద్యం పెట్టాను అనమాట. ప్రసాదాలు చేసుకుంటూ కూర్చుంటే పూజ టైంకి అవ్వడం లేదు, అలా కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇదేనండి మా ఇంటి వినాయక పూజ. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Thank you all.